నాగదంతి యొక్క వృక్ష శాస్త్రీయ నామం హిలియట్రోపియం ఇండకం. దీనికి తెలుగులో గల ఇతర పేర్లు కొడిక్కి, భూచంపకము, కొండకలువ, కుంజర, నాగస్ఫోటము, నాగపడిగలు. ఇతర భాషలలో పేర్లు నాగదంతి సంస్కృతం భూమికంపాక, భూచంపక, హల్లాక, హిందీ భూయిచంప, కన్నడ నెలసంపింగే, మలయాళం సెన్నల విర్కిలన్ను, తమిళం నెర్పిసిన్. వ్యాప్తి భారతదేశమంతటా చిత్తడి నేలల్లో పెరుగుతుంది, పెంచబడుతుంది. మొక్క వర్ణన: అందంగా ఉండే ఈ సుగంధ ఔషధ మొక్కకు దుంపలు ఉంటాయి. మొక్క చిన్నదిగానే ఉంటుంది. ఆకులు కోలగా పొడుగ్గా ఉంటాయి. ఆకులు కొద్దిగానే ఉంటాయి. దాదాపు ముప్పై సెం మీ పొడవు, పది సెం మీ వెడల్పు ఉంటాయి. ఆకులు పైకొస ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పువ్వులు సువాసన కలిగి తెలుపు రంగులో ఎరుపు రంగుని కూడి ఉంటాయి. గుత్తులుగా పూస్తాయి. పువ్వులు ఒక్కసారిగాక క్రమంగా ఒకదాని తర్వాత మరొకటి విచ్చుకుంటాయి. మొక్క క్రింది భాగం అర్ధగోళాకారంగా ఉండే దుంపకు చుట్టూ కొలగా పొడుగ్గా ఉండే దుంపలు ఉంటాయి. ఔషధి ఉపయోగాలు: దుంపలు వగరుగా ఉంటాయి, చలవ చేస్తాయి, సువాసన కలిగి ఉంటుంది, శరీర మంటలను తగ్గిస్తుంది, లాలాజలాన్ని వృద్ధి చేస్తుంది, వాంతులు కలిగిస్తుంది, గాయాలను మాన్పుతుంది. వాత, కఫ ప్రకోపం వల్ల వచ్చు వ్యాధులకు మంచి మందు. గృహిణి, అతిసారము, శరీరంలో నీరు పట్టుట, వ్రణములు, రక్తం గడ్డకట్టుట, కణుతులు, పుట్టకురుపు వాపుల పైన పనిచేస్తుంది.